హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Pooja Vijay vlogs. ఈ వీడియోలో సోయా చంక్స్ అంటే మిల్ మేకర్తో pulao ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ ప్రాసెస్లో pulao చేసుకున్నట్టయితే గ్రేవీ ఏం అవసరం లేదండి, ఇలాగే డైరెక్ట్గా తినేయొచ్చు. కావాలి అంటే పెరుగు రైతాతో అయినా సర్వ్ చేసుకోవచ్చండి. ఈ టేస్టీ మిల్ మేకర్ పులావ్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా ఒక కప్పు వరకు మిల్ మేకర్స్ని తీసుకోవాలి. ఇప్పుడు అందులోకి కాస్త హాట్ వాటర్ని వేసుకొని బాగా నానబెట్టుకోవాలండి. ఇప్పుడు మధ్య మధ్యలో ఇలా డిప్ చేసుకుంటూ నానబెట్టుకోవాలండి. ఇప్పుడు ఆ మిల్ మేకర్స్ని ఒకసారి గట్టిగా పిండేసి పక్కన ఒక బౌల్లో వేసుకోవాలండి. సోయా చంక్స్ అన్నిటినీ సాఫ్ట్గా చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదండి. నెక్స్ట్ ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలి. అందులోకి వన్ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కాస్త హీట్ అయ్యాక అందులోనే ఒక టూ టు త్రీ పచ్చిమిర్చీస్ని ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అండ్ ఒక టమాటోని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ వరకు టమాటోస్ మగ్గేంత వరకు వేయించుకోవాలండి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూడండి, టమాటోస్ ఆల్మోస్ట్ మగ్గిపోయాయి చూడండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ టమాటోని పేస్ట్ లాగా చేసుకోవాలండి. చూడండి, ఇలా టమాటో పేస్ట్ రెడీ అయిపోయింది. నెక్స్ట్ ప్రాసెస్, ఇప్పుడు ఒక కప్లో అన్ని biryani స్పైసెస్ని వేసుకొని కచ్చా పచ్చాగా దంచుకోవాలండి. ఇప్పుడు కచ్చా పచ్చాగా దంచుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఇలా ఒక బాండీని పెట్టుకోవాలి. అందులోకి two to three tablespoon ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక అందులోకి సాజీరా వేసుకోవాలండి, వన్ టేబుల్ స్పూన్ వరకు. తర్వాత రెండు biryani ఆకుల్ని వేసుకోవాలి. తర్వాత మనం కచ్చపచ్చగా దంచుకున్న biryani స్పైసెస్ని ఇప్పుడు వేసుకోవాలి. ఒక టూ మినిట్స్ తర్వాత ఆనియన్స్ని ఇలా సన్నగా చాప్ చేసుకొని వేసుకోవాలండి.
తర్వాత వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. అల్లం పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు ఆయిల్లో వేయించుకున్నాక ఇప్పుడు మిల్ మేకర్స్ని వేసుకోవాలి. ఒక రెండు నుంచి మూడు నిమిషాల వరకు ఆయిల్లోనే వేగనివ్వాలండి మిల్ మేకర్స్ని. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నాక చిటికెడు పసుపు వేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలండి. అండ్ రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్నాక మనం ముందుగా టమాటో ప్యూరీని ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ పేస్ట్ని ఇప్పుడు వేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక ముందుగా నేను హాఫ్ అన్ అవర్ ముందు రైస్ని నానబెట్టుకున్నానండి. నేను నార్మల్ రైస్తోనే చేస్తున్నాను మిల్ మేకర్ పులావ్. మీరు కావాలంటే బాస్మతి రైస్ యూస్ చేయొచ్చు. ఎప్పుడు బాస్మతినే కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి నార్మల్ రైస్తోని, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అందులోకి one and half glass water వేసుకోవాలండి. నేను వన్ గ్లాస్ రైస్ తీసుకున్నాను కాబట్టి one and half glass water సరిపోతుందండి. పైనుంచి కాస్త కొత్తిమీరని వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత మీడియం ఫ్లేమ్ మీద పెట్టి మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ వరకు అలానే ఉంచాలండి. టెన్ మినిట్స్ తర్వాత చూడండి, రైస్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోయింది. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి.
తర్వాత సిమ్లో పెట్టేసి ఇంకో టెన్ మినిట్స్ వరకు ఉడకపెట్టుకోవాలండి రైస్ని. టెన్ మినిట్స్ తర్వాత చూడండి, వేడి వేడి మిల్ మేకర్ పులావ్ రెడీ అయిపోయినట్టే. ఎంతో టేస్టీగా ఉండే ఈ మిల్ మేకర్ పులావ్ని మీరు కూడా ఖచ్చితంగా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేసి చూడండి. అండ్ లంచ్ బాక్స్లో కూడా ఇది చాలా వరకు చేసుకోవచ్చండి. ఒక టెన్ మినిట్స్ వరకు మూత పెట్టేసి ఆ తర్వాత సర్వ్ చేసుకోవాలి. సర్వ్ చేసుకొని తినేయడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Bye guys.